మేడం నమస్తే మేడం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా మేడం. పోయినసారి తీసిన వీడియో రెస్పాన్స్ ఎట్లా వచ్చింది?
చాలా బాగుంది సార్. మేము అందుకే మళ్ళీ వచ్చాము మీ దగ్గరికి.
ఓకే.
యాక్చువల్ గా మీ ఛానల్లోనే మేము ఇంట్రడ్యూస్ చేయాలి అనుకున్నాము, ఎందుకంటే మీకు ఆల్రెడీ పాత వీడియోలో మనం చాలా క్లారిటీగా చెప్పాము MTC మనకి ఎలాంటి డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ ఉండరు అని. సో చాలా మంది కొంతమంది క్వశ్చన్స్ వేశారనమాట. సో మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి అన్నప్పుడు ప్రైజింగ్ అనేది డౌన్ ఉండాలి కదా మరి మీరు కంపారిటివ్ మార్కెట్ లో అని. సో మేము చాలా రీసెర్చ్ చేసామన్నమాట. సో ఇప్పుడు ఏమైపోయింది అంటే సార్, మార్కెట్ లో మనకి చాలా మటుకు నార్మల్ క్వాలిటీ మిషనరీస్ అనేవి వచ్చేసాయి అనమాట. సో అవి నడిచినన్ని రోజులు నడుస్తాయి, లేక తర్వాత మళ్ళీ దాని పర్ఫార్మెన్స్ అనేది లో ఉంటుంది. సో ఇప్పుడు ఎవరిదైనా డబ్బులే.
అవును.
సో అంత డబ్బులు పెట్టి కస్టమర్ కొన్నప్పుడు వాళ్ళకు ఒక మంచి క్వాలిటీ మిషన్, కొంచెం డొమెస్టిక్ పర్పస్ కి యూజ్ అయ్యేటట్టు నార్మల్ ప్రైసింగ్ లో రావాలి. సో అని చెప్పి మీకు అందరికీ తెలిసినట్టు MTC ఎప్పుడైనా కొత్త కొత్త డెవలప్మెంట్స్ తో వస్తుంది. సో ఇలా మేము ఈసారి ఒక కొత్త మిషన్ అయితే తీసుకొచ్చాం సార్. సో ఇది మన డొమెస్టిక్ కి మెయిన్ గా ఇంట్లో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, కొంచెం అంత బడ్జెట్ మేము పెట్టలేము అన్న వాళ్ళ కోసమని మనం ఒక ఎకో ఫ్రెండ్లీ మిషనరీ అయితే తెచ్చాము. High durable machine with low power consumption, fully automatic and robustic అండి. మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. అండ్ ఆ మిషనరీ వచ్చేసి మనకి 3 lakhs నుంచే స్టార్టింగ్ ప్రైస్ లో ఉంది. సో మన MTC ఇది ఫర్ the first time మనము ఒక నార్మల్ అని చెప్పొద్దు కానీ కొంచెం లో ప్రైస్ తో మనం మిషనరీ అయితే తీసుకొచ్చాము. చాలా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. సో అది కూడా మనం ఈ మోడల్ లోనే తెచ్చామన్నమాట. సో ఇలా వచ్చేసి ఇంచెస్ వైజ్ గా తీసుకుంటే మనకి 20 ఇంచెస్ ఉంటుంది, అడ్డంగా తీసుకున్నామంటే 32 ఇంచెస్ ఉంటుంది అనమాట. సో 1 మీటర్ క్లాత్ ఈజీగా మీకు పడుతుంది, ఒక బ్లౌజ్ కంప్లీట్ చేసేసుకోవచ్చు. అండ్ అది ఎంత అడ్వాన్స్ ఫీచర్స్ తో తీసుకొచ్చాము అంటే మీరు ఇన్ ఫ్యూచర్ లో దాని పెంటాగ్రాఫ్ మార్చుకుంటే అది మీరు పెద్దగా కూడా చేసుకోవచ్చు machine. I mean 20 by 48 లాగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో అంత హై డ్యూరబుల్ మిషనరీ అయితే కేవలం మీకోసం తెచ్చాము. సో ఇప్పుడైతే మనకి శ్రావణం నడుస్తుంది. సో శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ కూడా మన దగ్గర అయితే రన్నింగ్ లో ఉంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీరు చేయొచ్చు. సో మీ అందరికీ తెలుసు మన దగ్గర చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఒకటే ఫ్రేమ్ ఏరియాకి మనకు చాలా మోడల్స్ అయితే ఉంటాయి అవైలబుల్ గా. సో అంతకన్నా ముందు మెషినరీ కోసం ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఫస్ట్ నేను స్టోర్ ఎక్కడ ఉందో చెప్తాను. మన స్టోర్ వచ్చేసి సుచిత్ర సర్కిల్ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుంటే కుత్బుల్లాపూర్ వస్తుందండి. రోడ్ నెంబర్ 5 స్ట్రీట్ నెంబర్ 5 లో అయితే మన స్టోర్ అనేది ఉంది. సో ఇదే మన మెయిన్ హెడ్ ఆఫీస్. సో మనం ఇప్పుడు మిషన్స్ కోసం చెప్తాను నేను. సో ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకి 20 by 32 model, 12 needles తో వస్తుంది. With 12 different colours of threads పెట్టుకోవచ్చు. ఆటో ట్రిమ్మింగ్ అవైలబుల్ గా ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంబోజ్ ఎంత బాగా అయింది చూడండి. సో మీరు టచ్ చేస్తే, కస్టమర్ వచ్చి టచ్ చేస్తే చాలా నీట్ గా మీకు అర్థమవుతుంది అనమాట. సో దీనికి మనకి ఇలా 10 ఇంచెస్ ప్లస్ స్క్రీన్ ఇస్తాము. అండ్ దాహో A15 plus pro software అయితే దీంట్లో ఉంటుంది. అండ్ మనము 12 colours at a time use చేసుకోవచ్చండి. సో ఆటో ట్రిమ్మింగ్ ఉంటుంది, ఆటో ఆయిలింగ్ ఉంటుంది. అండ్ అన్నిటికన్నా మెయిన్ గా మనం అట్ ఏ టైం 3 డివైజెస్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. డబుల్ సీక్వెన్స్ కానివ్వండి, ట్రిపుల్ కార్డింగ్ కానివ్వండి, ట్రిపుల్ బీట్స్ కానివ్వండి, ఏది అయినా సరే మన MTC machine లో చాలా ఫ్లెక్సిబుల్ గా అయితే మనము అటాచ్ చేసేసుకోవచ్చు. సో ఈ డివైజెస్ కాకుండా ఇప్పుడు చాలా మటుకు అందరూ ఆ బీట్స్ డివైస్ కోసం అడుగుతున్నారండి. సో ఈ వీడియో ద్వారా నేను లాస్ట్ టైం కూడా ఈ వీడియోలో చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా మందికి అవగాహన అయితే వచ్చింది. సో చూడని వాళ్ళ కోసమని నేను మళ్ళీ చెప్తున్నానండి, బీట్స్ మిషన్ వేరు, మగ్గం మిషన్ వేరండి. మగ్గం అనేది చేతితో వేసింది, మగ్గం మిషన్ అనేదే లేదు. దాన్ని బీట్స్ అంటారు. బీట్స్ మిషన్ అంటే పూసల్లాగానే ఉంటాయి, మగ్గం ఫినిషింగ్ ఇస్తుంది, బట్ మగ్గం డిఫరెన్స్ కాదు. మగ్గం అనేది హ్యాండ్ తో వేస్తారు, బీట్స్ అనేది మనం చేతితో బీట్స్ అనేది మిషన్ తో వేస్తాం అనమాట. సో దాని ఫినిషింగ్ కూడా ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. సో ఇది అయితే మన ఫస్ట్ మోడల్. దీంట్లో మనం ఏ వెరైటీస్ అయితే వేసుకోవచ్చో చెప్తాను. సో మనం దీంట్లో ఈ కైండ్ ఆఫ్ లెహంగాస్ అయితే కంప్లీట్ గా వేసుకోవచ్చు. సో ఇది చూస్తే సంథింగ్ ప్రింటెడ్ లాగా ఉంటుంది, కానీ ప్రింటెడ్ కాదండి. సో ఎంటైర్లీ థ్రెడ్ వర్కే. సో చూడండి ఎంత నీట్ గా ఉందో, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అన్నమాట. సో ఇది ఒక లవ్ స్టోరీ, ఒక థీమ్డ్ బేస్డ్ లవ్ స్టోరీ అన్నమాట. సో ఇలా మనము వేసి పెట్టాము. సో అప్కమింగ్ వీడియోస్ లో ఇంకా ఎంత ఇంట్రెస్టింగ్ గా మనం చేసుకోవచ్చో నేను చూపిస్తాను. ఇది కాకుండా మనము డిఫరెంట్ టైప్ ఆఫ్ వర్క్స్ కూడా వేసుకోవచ్చు. నేను మీకు ఇందాక చెప్పాను కదా బీట్స్ డివైస్ the అని వర్క్. సో బీట్స్ వర్క్ అనేది మనకి ఇలా వస్తుంది అనమాట ఫినిషింగ్. సో ఈ మగ్గం ఈ ఫినిషింగ్ కి మగ్గం ఫినిషింగ్ కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. చూడడానికి మనకి సిమిలర్ గా ఉంటుంది, but entirely different look. So ఇది కూడా మనము బ్లూ కలర్ దాని మీద వేసాము. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీ మిషన్ కి అట్ ఏ టైం మనం 3 డివైసెస్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. సో మీరు కాంటాక్ట్ అయితే మీకు అన్ని వివరంగా చెప్తారు. ఇదే కాకుండా మన మిషన్ లో చాలా కైండ్ ఆఫ్ వెరైటీ వర్క్స్ అయితే వేసుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము నెట్ మీద కూడా వేసుకోవచ్చు. సో ఇది చూసారు కదా, కంప్లీట్లీ నెట్ మీద వేసింది. సో ఇది వేసుకోవచ్చు. ఇలా మనం వెల్వెట్ క్లాత్ మీద కూడా కంప్లీట్ గా అంటే కంప్లీట్ గా వేసుకోవచ్చు. సో చాలా మటుకు డౌట్స్ ఉంటాయి, వెల్వెట్ క్లాత్ అంటే హోల్స్ పడతాయి, దీని మీద నుంచి ఫర్ బయటకు వచ్చేస్తుంది అని, అది ఒక డౌట్ ఉంటుంది. మళ్ళీ నెట్ అంటున్నారు, నెట్ కి హోల్స్ ఉంటాయి కదా అని. సో దీనికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటూ మనం చేయాలండి. నెట్ మీద మనం వాటర్ సొల్యూబుల్ the ఆ షీట్ అనేది వేయాలి. అది వేసి తర్వాత మనం వర్క్ వేసుకుంటే మీ ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ ఇదే కాకుండా మనం దీని మీద ఫోటో ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా చేయొచ్చు, మీకు చూపిస్తాను.
సో ఇది అండి మనము పునీత్ రాజ్ కుమార్ సార్ది వేసాము. సో ఫోటో చూసారు కదా, సో ఎంత నీట్ గా వచ్చిందో, యాజ్ if ఇదేదో పెయింటింగ్ లానే ఉంటుంది. సో మనం అనుష్క గారిది కూడా అప్పుడు వేసామన్నమాట. సో ఇది ప్యారెట్, ఇది అవతార్ది. సో ఇవన్నీ మనకి అన్ని కూడా ఫోటో ఎంబ్రాయిడరీ వర్క్స్ మన MTC machine మీదనే మనం వేసాము. సో లైవ్ లో అంటే ఇదైతే ఫ్రేమ్ కట్టించాం కాబట్టి, అది కాకుండా మీకు చూపించాలి అంటే నేను మీకు శివపార్వతి చూపిస్తాను. చాలా మటుకు ఇది చాలా అంటే ఎంతో మంది అడిగారండి, మనకి ఎన్నో ఆర్డర్స్ కూడా యాక్చువల్ గా అడిగారు మాకు లైవ్ లో వేసి ఇవ్వండి అని. సో మీరే చూసుకోవచ్చు కదా, యాజ్ ఎ పెయింటింగ్ లా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్స్ ఇవ్వాలి కానీ, బట్ మనకి ఒక HD clarity photo ఉంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మీ అందరికీ డౌట్ వచ్చు, మేడం మీరు ఫస్ట్ స్టార్టింగ్ లో చెప్పారు ఒకటే మిషన్ కి మాకు చాలా మోడల్స్ ఉన్నాయండి. ఎగ్జాక్ట్లీ అండి, మనకు ఒకటే మిషన్ I mean frame ఏరియాకి ఎన్నో మోడల్స్ ఉంటాయి. Let's say ఇప్పుడు 20 by 32 frame area ఉంది అంటే మనకు 1 మీటర్ క్లాత్ పట్టే మిషనరీ అనమాట. సో ఆ మిషన్ కి మనకి ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ఒకటి గ్లాస్ మోడల్ ఉంది, ఒకటి ఎకో ఫ్రెండ్లీ మోడల్ ఉంది, ఒకటి వితౌట్ గ్లాస్ తో వస్తుంది. సో మీరు స్టోర్ కి విజిట్ చేస్తే దాని వివరాలు అన్ని చెప్తారండి. సో మీకు మిషన్ టు మిషన్ వేరియేషన్ ఏంటి, అసలు ఎందుకు ఆ మిషన్ టు మిషన్ వేరియేషన్ ఉంటుంది, తక్కువ క్వాలిటీ అని అన్నారు, చాలా మటుకు మార్కెట్ లో మాకు చాలా చీప్ గా దొరుకుతుంది అంటారు. సో ఆ మిషన్ కి మన మిషన్ కి డిఫరెన్స్ ఏంటి అని అంటే చాలా ఉంటాయండి. నెంబర్ 1 సౌండ్ క్వాలిటీ ఉంటుంది. సౌండ్ అనేది వేరియేషన్స్ లో వచ్చేస్తుంది అనమాట. మనకి ఫినిషింగ్ వేరియేషన్స్ చూసుకోవచ్చు. సో మీరు నమ్మరు, బయట మన దగ్గర అన్ని మిషన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, కానీ నేను చాలా క్లారిటీగా మీతో మాట్లాడుతున్నాను, మీకు అసలు సౌండ్ అనేది వినిపించట్లేదు. Why? Because మన మిషనరీ క్వాలిటీ అంత బాగుంటది కాబట్టి మనది సౌండ్ అనేది చాలా లోగా ఉంటుంది. సో ఇప్పుడు మిషన్ అంత క్వాలిటీగా ఉన్నప్పుడు సర్వీస్ కూడా దానికి అంతే క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. సో సర్వీస్ పరంగా వచ్చేస్తే మన దగ్గర అయితే హైలీ స్కిల్డ్ ప్రొఫెషనల్స్ అయితే ఉన్నారండి. సో ఇవన్నీ CNC కేటగిరీకి సంబంధించిన మిషనరీస్ అన్నమాట. సో ఇవి నార్మల్ టెక్నీషియన్ ఎవరు చేయలేరు. ఇప్పుడు ఒక ఫ్రిడ్జ్ కి సంబంధించిన టెక్నీషియన్, వాషింగ్ మిషన్ కి సంబంధించిన టెక్నీషియన్, ఆ చూడ్డానికి మిషనరీ అన్ని ఒకేలా ఉన్నాయి సో చేసేయచ్చు అనుకుంటారు, కానీ కాదండి, ఇవన్నీ CNC కేటగిరీకి సంబంధించిన మిషనరీస్ అన్నమాట. సో ఎవరు పడితే వాళ్ళు చేయలేరు, ఒక హైలీ స్కిల్ టెక్నీషియన్ అయితే పర్ఫెక్ట్ గా చేస్తారు. సో మన MTCలో అందరూ కూడా హైలీ స్కిల్డ్ అండి, అందరూ ఎడ్యుకేటెడ్ ఇంజనీర్స్ ఉన్నారు. సో మన దగ్గర ఏంటంటే మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే సో విత్ ఇన్ 24 to 48 hours లో మీకు సొల్యూషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో పక్కనే ఉంటే, లోకల్లో ఉంటే మాత్రం మీకు వీడియో కాల్లో కానివ్వండి, లేకపోతే పర్సనల్ గా వచ్చి విజిట్ చేయడంలో మీకు ఇష్యూస్ అన్ని క్లియర్ అయిపోతాయి. కాదు అనుకుంటే నైట్ బస్ ఎక్కి రావాల్సినప్పుడు మీకు వీడియో కాల్ అసిస్టెన్స్ అయితే ఉంటుంది. మోస్ట్లీ మన మిషనరీస్ అయితే ప్రాబ్లం రావండి. బట్ కొంతమంది కస్టమర్స్కి ఏంటంటే చూడడానికి ఇంత పెద్దగా ఉంది, ఒక పానిక్నెస్ వస్తుంది. ఇప్పుడు మనం ఏదైనా మిషనరీ కొన్నప్పుడు కానివ్వండి, ఏదైనా వస్తువు తీసుకుంటే మనం చేస్తామా అన్న ఒక ఆలోచన మనకు వస్తుంది.
సో అది మనకు కొంచెం పానిక్నెస్ క్రియేట్ చేస్తుంది అనమాట. సో అప్పుడు మనకి ఏదన్నా సడన్ గా ఏదన్నా చిన్నగా చిక్కుపడినా, డిజైన్ అవుట్ అయిపోయినా మనం ఏమనుకుంటామంటే మిషన్ తప్పు అనుకుంటాం. అది కామన్, అది అందరిలోనే ఉంటుంది, కానీ కాదు. సో ఆ చిన్న చిన్న ట్రబుల్ షూట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు స్టార్టింగ్ లోనే నేర్పిస్తారండి. So coming to delivery part, so మనమైతే డెమో, ట్రాన్స్పోర్ట్ అన్ని కూడా మన నుంచే ఉంటాయి. అండ్ మన దగ్గర ఆల్ క్వాలిటీ థ్రెడ్స్ ఉంటాయి, జరీస్ ఉంటాయి, దీనికి సంబంధించిన యాక్సెసరీస్ ఉంటాయి. సో మీకు చిన్న మోటార్ దగ్గర నుంచి నీడిల్ వరకు ఎవ్రీథింగ్ మన MTCలో అయితే అవైలబుల్ గా ఉందండి. అండ్ అన్నిటికీ కూడా మనం డిస్ట్రిబ్యూటర్సే. సో అండ్ చాలా మటుకు అందరూ ఇంకో క్వశ్చన్ అడిగారు నన్ను, మేడం ఇప్పుడు అన్ని మిషనరీస్ వచ్చేసాయి మార్కెట్ లో, సో చాలా మటుకు అందరూ నేను ఈ టెక్నాలజీ ఆ టెక్నాలజీ అది ఇది అని ఎంతో మంది చెప్తుంటారు, దానికి దీనికి వేరియేషన్ ఏంటని అని. సో ఒక్కటండి, ఏదన్నా సరే కళ్ళతో చూసినప్పుడు నమ్మాలి. మీరు ఎవరన్నా అలా అన్నప్పుడు మీకు ఏదన్నా అవగాహన తెలుసుకోవాలన్నప్పుడు మిషన్ కి బ్యాక్ సైడ్ వెళ్ళి చూడండి, అక్కడ చాలా క్లియర్ గా రాసి ఉంటుంది మేడ్ ఇన్ ఎక్కడ అనేది. సో ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ మిషన్స్ ఏనండి, ఏవి కూడా ఇండియా మేడ్ కాదు. సో ఇంపోర్టెడ్ మిషనరీస్ కి ఇండియా మిషన్స్ కి తేడా ఉంటుంది, సౌండ్ వేరియేషన్ వస్తుంది, మీకు వైబ్రేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది అనమాట. సో కమింగ్ టు దీని వారంటీ గ్యారంటీ పీరియడ్ అండి, మనకి మెయిన్ మోటార్ మీద వచ్చేసి 2 years warranty ఉంటుంది. అండ్ 1 year warranty, 1 year service అయితే మనది కంప్లీట్ గా మనదే ఉంటుంది. ఇదండి. సో ఇది వచ్చేసి మనకి 20x32 model, చాలా హాట్ సెల్లింగ్ లో నడుస్తుందండి. సో ఇలా వచ్చేసి మనకి 20 ఇంచెస్, ఇలా వచ్చేసి 32 ఇంచెస్ ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసారు కదా, 1 మీటర్ క్లాత్ అయితే మనం పెట్టాము. సో మీరే చూసుకోవచ్చు, అట్ ఏ టైం మనకి బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, ఇక్కడ హ్యాండ్స్ అవుతున్నాయి. సో దీనికైతే స్పెషాలిటీ ఏంటంటే మనం డబల్ బీట్స్ అయితే డివైస్ అటాచ్ చేసామండి. సో చాలా మటుకు అందరూ అంటున్నారు కదా మగ్గం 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 అండి, మగ్గం మిషన్ కాదు సార్, ఇది బీట్స్ మిషన్. సో చాలా మీ వీడియో ద్వారా నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను, మగ్గం అనేది హ్యాండ్ తో వేస్తారండి, ఇది వచ్చేసి బీట్స్ మిషన్ అన్నమాట. సో బీట్స్ అనేవి మనం పెట్టుకోవాలి. సో ఇక్కడైతే మనం డబల్ బీట్స్ పెట్టాము. సో ఇలా మనం ట్రిపుల్ బీట్స్ కూడా పెట్టుకోవచ్చు. మన MTCలో అయితే ఎక్స్క్లూజివ్లీ అది అవైలబుల్ గా ఉంది, కానీ దాని డిజైన్స్ అనేది రెడీ అవుతున్నాయి ఇంకా. సో ఇక్కడ ప్లేట్ మారుస్తే దీని సైజెస్ అనేవి మారుతూ ఉంటాయి బీట్స్ ఇది. సో మీరు ఇక్కడ ఇదే దానికి మీరు ఇక్కడ హోల్స్ చూడొచ్చండి ఇదే మిషన్ కి. సో ఇక్కడ మనం ఇంకొక డివైస్ కూడా పెట్టుకోవచ్చు, సీక్వెన్స్ కానివ్వండి, డబల్ సీక్వెన్సా, డబల్ కార్డింగ్ ఏదైనా మనం పెట్టుకోవచ్చు. సో చాలా సింపుల్ గా ఉంటది దీని మెకానిజం కూడా. 4 4 స్టెప్స్ లో మనకి ఎంబ్రాయిడరీ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో స్క్రీన్ మీద చూసారు కదా మీరు, 1 2 3 4 మనకు కనిపిస్తున్నాయి నెంబర్స్. సో చాలా సింపుల్ గా ఉంటది. మన MTC store కి విజిట్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ ట్రైనింగ్ అయితే ఇస్తాం సార్ మనము. సో మిషన్ పర్చేస్ చేసుకున్నప్పుడు డెమో కానివ్వండి, I mean డెమో ట్రైనింగ్ మా పర్సన్ అక్కడ ఉండి మీ చేతితో ఒక బుటీ వేసి ఒక డిజైన్ వేసి మీరు బ్యాక్ మీకు అవును సార్, ట్రైనింగ్ అయితే మనమే ఇస్తాము.
ట్రైనింగ్ కూడా మనమే ఇస్తాం.
సో ఇక్కడ స్టోర్ కి విజిట్ చేసిన వాళ్ళకైతే మనం డెమో కంప్లీట్ గా ఇస్తాము. అక్కడికి మనం ఇన్స్టాలేషన్ కి వెళ్ళినప్పుడు పూర్తి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత వాళ్ళు బూటీస్ ఒక బ్యాక్ వేసేంత వరకు మా టెక్నీషియన్ ఉండి నేర్పించి వస్తారు.
వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఉంటాయి మేడం
మన దగ్గర అయితే అన్ని all kind of spare parts available గా ఉంటాయండి. అండ్ అన్ని కూడా మనవి ఇంపోర్టెడే, ఏవి కూడా ఇండియా మేడ్వి కాదు. అండ్ కస్టమర్ కి మనం చాలా నీట్ గా డిఫరెన్స్ కూడా చూపిస్తాము. ఇండియా అయితే ఎలా ఉంటాయి, ఇంపోర్టెడ్ అయితే ఎలా ఉంటాయి, దాని డ్యూరబిలిటీ ఏంటి అనేది.
మనము వీటికి సంబంధించిన థ్రెడ్స్ ఏమైనా అవైలబుల్ ఉంటాయి?
సో మీరు చూసినట్టయితే ఇక్కడ అన్ని all kind of threads available గా ఉంటాయండి. అన్ని షేడ్స్ ఉంటాయి. మనము కస్టమర్ కి అయితే ఒక షేడ్ కార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు మళ్ళీ ఇంత దూరం వచ్చి కలర్ చూస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. షేడ్ కార్డ్ మీద ఉన్న నెంబర్ చెప్తే మనం కార్గో చేస్తాము. సో ప్రతి కస్టమర్ కి మనము ఇప్పుడు మనకి గవర్నమెంట్ మంచి అవైలబిలిటీ ఇచ్చింది కాబట్టి మనం కార్గో చేస్తాము, లేదా డిటిడిసి అన్ని ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
మన ఎంటీసీకి ఉన్న బయట ఉన్న మిషనర్స్కి ఏమి డిఫరెంట్ ఉంటుంది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
సార్ మెయిన్ గా చాలా మంచి క్వశ్చన్ అండి. సో ఎంటీసీకి మనకి I mean బయట మిషనరీస్ కి ఎంటీసీకి డిఫరెన్స్ ఏంటంటే అవన్నిటికీ డీలర్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారండి. సో మన మెయిన్ ఎంటీసీకి అయితే ఎటువంటి డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ అనే వాళ్ళు లేరండి. ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి మనకు వస్తే మన నుంచి కస్టమర్కి వస్తుంది అనమాట. అందుకనే మేము చాలా గట్టిగా చెప్తాము, మన దగ్గర తీసుకున్న మిషనరీ ఫినిషింగ్, సౌండ్ వేరియేషన్స్ మీరు బయట మిషనరీతో కంపేర్ చేసుకోండి. వెళ్ళండి, ఇక్కడికి వచ్చి స్టోర్ని విజిట్ చేసి చూసి బయట సర్చ్ చేసి మళ్ళీ రండి. సో మాకు ఎంతో మంది కస్టమర్స్ చెప్పిన ఫీడ్బ్యాక్ ఏదేనండి. సో మెయిన్ గా అదొకటి. అండ్ మనం ఇచ్చే క్వాలిటీ అండి, క్వాలిటీ ఆఫ్ మిషనరీ చాలా హై ఉంటుంది మనది.
మేడం ఇంకోటి, చాలా మందికి బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఉంటుంది, కాకపోతే అమౌంట్ ఉండవు. మన దగ్గర ఈఎంఐ ఏమైనా అవైలబుల్ ఉందా?
ఉందండి, మన ఎంటీసీలో అయితే ఈఎంఐ ఫెసిలిటీ అనేది ఉంది కస్టమర్స్ కి. సో కస్టమర్ తీసుకునే మోడల్ ఆఫ్ మిషనరీని బట్టి ఈఎంఐ స్కీమ్ అనేది మారుతూ ఉంటుందండి.
అంటే మంత్లీ ఎంత ఇన్కమ్ రావచ్చు మేడం ఒక మిషన్ మీద?
సో కరెక్ట్ సీజన్ లో చేసుకుంటే నార్మల్ గా ఇప్పుడు మనకి పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది. సో పెళ్లి సీజన్ స్టార్ట్ అంటే అందరు పెళ్లి సీజన్ లోనే వస్తాయని అనుకుంటారు, కాదండి. పెళ్లి సీజన్ కంటే మనం 1 మంత్ ముందు ఎలా షాపింగ్ చేసుకుంటామో, సో 1 మంత్ నుంచి మనకి వర్క్స్ అనేవి ఉంటాయి. సో మన మిషనరీ కెపాసిటీ చెప్తానండి. సో ఎందుకంటే ప్రైస్ I mean వాళ్ళు సంపాదించేది కస్టమర్ ని బట్టి ఉంటుంది. సో మన మిషనరీ కెపాసిటీని బట్టి వాళ్ళు ఒక అంచనా వేసుకోవచ్చు. అంటే మనకు పర్ డే 5 బ్లౌజెస్ అయితే వేసుకోవచ్చు అండి ఈజీగా. చిన్నవి అవుతాయి, పెద్దవి అవుతే 2+ వేసుకుంటారు. సో ఇది కస్టమర్ చాలా మంది లైవ్ లో కూడా మనకి చెప్పారండి. ఏమిటి అంటే మేము నాన్ స్టాప్ గా మిషనరీని ఒక 5 to 7 days run చేసాము అని కూడా చెప్పారు సీజన్ టైమ్స్ లో.
సో ఈజీగా అవుతాయి అంటే మనకి కరెక్ట్గా చేసుకుంటే 50 to 1 lakh మధ్యన సంపాదించుకోవచ్చు. ఇంకా మరి what about non season అని అనుకోవచ్చు. నాన్ సీజన్ టైంలో ఏంటంటే మీరు ఈ ఫోటో ఎంబ్రాయిడరీస్ కానివ్వండి, లేకపోతే లెహెంగా వర్క్స్ కానివ్వండి, అది మీరు చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే బ్యాంగిల్స్ ఎంబ్రాయిడరీ వస్తున్నాయి, చోకర్ వస్తుంది, చెప్పుల మీద కూడా ఎంబ్రాయిడరీ అయిపోయిందండి. సో ఎంత క్రియేటివ్గా మీరు ఆలోచిస్తే అంత డబ్బులు మీవే.
సర్వీసింగ్ ఎలా ఉంటుంది మేడం?
సో సర్వీస్ అయితే సార్ మెయిన్గా మనం ఎంటీసీ స్టార్ట్ చేసిందే సర్వీస్ నుంచి అండి. Why because ఏంటంటే మనము ఒక వే బ్యాక్ కొన్ని ఇయర్స్ ముందు మనకి డీలర్ డిస్ట్రిబ్యూటర్స్ ఉండేవాళ్ళు అనమాట. సో ఒక సర్టన్ పీరియడ్లో మనకు తెలిసింది ఏంటంటే ఒక చిన్న సర్వే చేస్తే సర్వీస్ అనేది ఇవ్వడం జరగలేదు వాళ్ళ నుంచి. I mean A dealers అయితే వాళ్ళు మిషనరీస్ మేము మనం ఇచ్చిన వాళ్ళ వరకు అయితే కస్టమర్కి సప్లై చేశారో సో వాళ్ళకి సరిగ్గా సర్వీస్ అనేది అందలేదు. సో దానివల్ల కస్టమర్స్ చాలా ఇబ్బంది ఫేస్ చేశారు. అలాంటి ఇష్యూస్ రావద్దు అని చెప్పి మనం ఏం చేసామంటే ఇంకా no dealer no distributors, direct మేమే B2C కస్టమర్స్కి దిగామన్నమాట.
ఓకే మ్యామ్, చాలా మంచి కలెక్షన్ చూపించారు మేడం. నెక్స్ట్ వీడియోలో thank you.
Thank you so much అండి.
Be strong.